డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను శ్రేగరభ్యో నమ హరి ఓం శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతియే నమ శ్రీగరభ్యో నమ హరి ఓం అందరికీ కూడా నమస్కారం గణపతి నవరాత్రుల తధునాంతరం నుంచి కూడా జరిగేటువంటి రోజుల్ని పదిహేను రోజుల్ని కూడా మహాలయ పక్షాలుగా పిలుస్తూ ఉంటారు ఈ మహాలయ పక్షాలు అనేటువంటివి ఏమిటి దీన్ని ఎవరు ఆచరించాలి ఆచరిస్తే జరిగేటువంటి ఫలితం ఏమిటి అసలు పక్షాల్లో తర్పణలు వదలకపోతే జరిగేటువంటి దోషం ఏమిటి ఎవరు ఈ పక్షాల్ని ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం ముందుగా పక్షాల్లో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి అడిగింది లేదు అనకుండా ఇచ్చేటువంటి కర్ణుడు కాలం చేసిన తదనంతరం యమధర్మరాజు అతనికి అన్ని ఏర్పాట్లు చేసి భోజనాది డబ్బికి తీర్చుకోవడానికి నీళ్ళు మాత్రం ఇవ్వలేదట ఇవ్వకపోవడంతో ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ రిపీట్ ఇదేమిటిది అన్నీ ఉన్నాయి కానీ నీరు ఆహారము లేదు అని అడగ అన్ని దానాలు చేశారు కానీ అన్నదానం అనేటువంటిది ఆచరించలేదు అని చెప్పడంతో భూలోకానికి వచ్చి అన్న దాన సత్రవులు దప్పికి తీర్చుకోవడానికి చలివేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పుణ్యకృతలు పూర్తి చేసి వెళ్ళడం జరిగింది అప్పటి నుంచి కూడా ఎవరైతే మన పూర్వీకులు కాలం చేసినటువంటి తిథి తెలియకపోతే ఈ మహాలయ వక్షాల్లో మనం తర్పణలు వదలడం వల్ల పితృదేవతామూర్తులకి ఉన్నటువంటి పెద్దవారికి కూడా నీరునిచ్చేటువంటి అవకాశం కర్ణుడు మనకి కలగజేసినటువంటి మహద్భాగ్యంగా చెప్పుకుంటారు కర్ణుడి యొక్క అనుగ్రహంతో ఈ పక్షాల్లో ఎవరన్నా సరే కాలం చేసినటువంటి తితి తెలియక వారికి చేయవలసినటువంటి శ్రార్థకరములు సరిగ్గా చేయకపోయినా ఈ పదిహేను రోజుల్లో వారి పేరు చెప్పుకుని తిలాలు అంటే నువ్వులు నల్ల నువ్వులండి గుర్తుపెట్టుకోండి తెల్ల నువ్వులు పడికి నల్ల నువ్వులు మాత్రమే వటను వేలు నీళ్లలో ముంచి నువ్వుల్లో ముంచి పడమర్లగా విడిచిపెట్టమని శాస్త్రం చెప్తుంది ఈ విధంగా ఈ యొక్క గోరు అంచున నీళ్లు పోసుకున్నట్లయితే దారగా వచ్చి తిలాల నుంచి కిందకి నీళ్లు పడుతూ ఉంటాయి ఆ సందర్భంలో మాత్రమే మన యొక్క పూర్వీకుల ఆత్మ ఆ నీటిని స్వీకరిస్తుందని శాస్త్రపరంగా తెలియజేయడం జరుగుతుంది ఎవరికన్నా మన యొక్క పూర్వీకులు కష్టపడి మన తల్లిదండ్రులు కానీ మనల్ని పెంచి పోషించి ఒక స్థాయిలోకి మనకి రావడానికి కావలసిన అన్ని సౌకర్యాలను కలగజేస్తూ ఉంటారు అటువంటి పెద్దవాళ్ళకి సంవత్సరంలో ఒక్క రోజన్నా సరే వారి చనిపోయినటువంటి రోజున వారి పేరు మీద ఓ పది మందికి అన్నదానం కానీ లేదా వస్త్రదానం కానీ లేదా వారి పేరు చెప్పుకుని ఏదన్నా ఒక దానాన్ని కానీ చేయమని చెప్తారు అలా చేయలేనటువంటి పక్షంలో నల్లేరుములుతో నరంలో గుచుకు చచ్చిపోవయ్యా అని చెప్పి శాస్త్రంలో రాయడం జరిగింది కాబట్టి ఎవరికన్నా సరే మీ పూర్వీకులు ఎప్పుడు కాలం చేశారు వారి రుణాన్ని తీర్చుకునేటువంటి అద్భుత అవకాశం ఈ పక్షాలే ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు అమావాస్య ఈ అమావాస్య పితృదేవతలకి మనం రుణం తీర్చుకునేటువంటి మహత్త అవకాశం కలిగేటువంటి రోజు ఆ రోజున ఉదయం ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నిమిషాల మధ్య వ్యవధి దుర్ముహూర్తంగా చెప్తాం ఈ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది యాభై ఐదు తర్వాత ఎవరికైనా సరే పెద్దవాళ్ళకి పితృలు మాతృలు కాలం చేసినటువంటి వారికి తిలాలు తత్పళ్ళగా ఇవ్వడం అనేటువంటిది సాంప్రదాయం ఖచ్చితంగా మన పూర్వీకుల యొక్క ఆశీర్వచన ఉంటే మీరు ఏ పనిలో ఏ ఆటంకాలు కలుగుతున్నాయో ఆ ఆటంకం పేరు చెప్పుకుని మీ పిత్రులకి కానీ మీ పెద్దవాళ్ళకి కానీ తిలాలు పడమర్లగా విడిచిపెట్టండి ఖచ్చితంగా మీ పనులు అనేటువంటిది దేవీ నవరాతలు పూర్తయ్యేసరికి అయిపోతాయి అందుకొరకే పితృదేవోభవ మాతృదేవోభవ ఆచార్య దేవోభవ అనేటువంటి నాళ్ళు వచ్చింది మన పూర్వీకులు లేకపోతే తాతగారు లేకపోతే తండ్రి గారు ఉండరు తండ్రి గారు లేకపోతే పిల్లవాడు ఉండడు పిల్లవాడు లేకపోతే వాళ్ళ యొక్క పిల్లలు ఉండరు వంశం అభివృద్ధి చెందాలన్నా నీకు ఎప్పటి నుంచో పీడిస్తున్న సమస్య తొలగాలన్నా అమ్మవారి పాదాలు ఏ విధంగా అయితే పట్టుకుంటామో అదే విధంగా పెద్దవాళ్ళకు కూడా నమస్కారం చేసుకోవాలి అందులోనూ ఈ మహాలయ పక్షంలో ఇరవై ఒకటి ఆదివారం రోజు వచ్చేటువంటి అమావాస్య మహాలయ అమావాస్యగా పేరు తెచ్చుకుని బొటనవేలుతో నీళ్ళల్లో ముంచి వేలిని ఆ నీళ్ళలో ముంచినటువంటి బొటనవేలు నొల్లటి నువ్వుల్లో ముంచి పడమర్లగా నీరు పోసుకుని ఒక ధారగా వదిలి తర్పణ అని అంటారు ఆ విధంగా వారి యొక్క పేరులు చెప్పుకుని తర్పణ చేయాలి ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలే ఉన్నారు గురువుగారు వారికి వివాహం కాలేదు మరి వాళ్ళు తర్పణ చెయ్యొచ్చా అనేటువంటి సందేహం ఉండొచ్చు ఆడవారు ఉన్నప్పుడు తర్పణలు చేయడానికి శాస్త్ర విరుద్ధం కాబట్టి అటువంటి వారు స్వయం పాకాన్ని బ్రాహ్మడికి కానీ లేదా బాగా ఆకలిగా ఉన్న వ్యక్తికి అన్నం పెట్టి కూర్చోబెట్టి అన్నం పెట్టి అతను తృప్తిగా భోంచేసే అంతవరకు కూడా ఉండి మీ యొక్క పూర్వీకులకు నమస్కారం చేసుకోండి ఇక ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మా ఇంట్లో పెద్ద అమ్మాయికి వివాహమైందండి అల్లుడుగా చేయొచ్చా అనేటువంటి సందేహానికి అల్లుడు కొడుకుతో సమానం కాబట్టి ఇంటికి పెద్ద అల్లుడు తను మనస్ఫూర్తిగా నేను చేస్తానండి అంటే కనుక అంతకు మించి మహద్భాగ్యం ఉండదు పది సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే ఒక యాగం చేయడం మంచిది ఒక యాగం చేయడం కంటే ఒక అనాథ శవానికి అంటే పార్థవదేహం ఎవరో తెలియనటువంటి పార్థవదేహానికి అంత్యమ సంస్కృతులు కానీ లేకపోతే మన కుటుంబంలో విచ్ఛిన్నమైపోయిన తర్వాత తెలియనిటువంటి వారికి మనం తర్పణలు వదలడం కానీ అత్యంత శుభ సూచకం పరమశివుడు అనుగ్రహిస్తూనే మనల్ని రక్షిస్తానికి పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహం మనం పొందడానికి ఉన్న ఏకైక మార్గం ఈ తర్పణ వదలడం నీకు తెలియని వ్యక్తికే నువ్వు తర్పణ వదులుతున్నావు అంటే నీ వాళ్ళు నువ్వు ఎంత జాగ్రత్తగా చూసుకుంటావని పరమశివుడు ఎప్పుడు మన మన ఇంట్లో కొలువు తీరుతూ మన చుట్టూ ఉంటూ మనకి కావలసినటువంటి అన్ని సౌకర్యాలు ఆయనకు అలగజేసే అవకాశం లభిస్తుంది కాబట్టి మాలయపక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం రోజు ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి చక్కగా తొమ్మిది యాభై ఐదు తర్వాత సమయం కూడా చెప్తున్నాను తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు ఆదివారం తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు తర్వాత మీరు తర్పలను విడిచిపెట్టండి శుభశ్వ శీఘ్రంగా ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి ఆ పరమశివుడు మిమ్మల్ని ఎల్లవేలా రక్షిస్తూ ఉంటాడు ఈశ్వరానుగ్రహం కలుగునుగాక శ్రే నమ హరి ధతారం సర్వ సర్వసంపధా లోకాభ్యరామం శ్రీరామం భోయో భోయో నమామ్యహం సర్వమంగళ మాంగళ్యే శివేశ్వర భజాతకేశ్వరణ్యేత్రం భగేదేవి నారాయణీ నమోస్ అక్టోబర్ నెలలో మేషరాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఒక మేషమనే కాదు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు లభిస్తున్నాయి ఈ నెలలో అయినా సరే మీరు అనుకున్న పనులు పూర్తవుతాయా లేదా ఆరోగ్యం కుదురు పడుతుందా సంతానం కలిగేటువంటి అవకాశం ఎంతవరకు ఉంది విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం ఏమైనా ఉందా ఆటంకాలు ఏర్పడుతున్నాయా రాజకీయంలో మీకంటూ ఒక సుస్థిరమైన స్థానం ఏర్పడుతుందా ధనం అధికంగా ఖర్చు అవుతుందా లేదా మీరు ఏ విధమైనటువంటి స్థితిగతులు పొందడానికి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఎటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ఈ అన్ని విషయాలని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలన చేసుకుందాం అక్టోబర్ నెలలో జరిగేటువంటి ప్రతి రాశి వారికి ఏ దేవతామూర్తిని మనం ఆరాధించాలి ఎవరిని మనం పూజ చేయాలి ఏ విధంగా మన యొక్క స్థితిగతులు మార్చుకోవడానికి ఏ మంత్రాన్ని ఉచ్చరించుకోవాలి ఏ రోజు మనం ప్రారంభమైనటువంటి వ్యాపారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ద్వాదశ వారికి కూడా గోచార రీత్యా చెప్పడం జరుగుతుంది వ్యక్తిగతంగా మీ యొక్క జాతకాన్ని తెలుసుకోవాలంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవి మూడు కనుక పంపిస్తే జరిగేటువంటి విషయ పరిజ్ఞానం అంతటినీ కూడా మీకు వివరించడం చెప్తాం ఒక కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ తెలియదు గురువు గారు ఎప్పుడో జనించాం అన్నటువంటి వారు మేము అడిగేటువంటి కొన్ని ప్రశ్నలకు సమాధానం అదేవిధంగా మీ యొక్క ఫోటో అవి రెండు కూడా మీరు చెప్పగలిగితే మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి స్థిరత్వం ఎప్పుడు ఏర్పడుతుంది స్వగృహాన్ని ఎప్పుడు కొనుగోలు చేయగలుగుతారు ఎప్పుడు ఆర్థికంగా మీరు నిలబడతారు ఆరోగ్య సమస్యల నుంచి ఎప్పుడు బయటపెడతారు సంతానం ఎప్పుడు కలుగుతుంది అసలు జీవితంలో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉందా దీన్నే కొనసాగిస్తారా ఇంకెన్ని రోజులు మేము ఈ బాధలు పడాలి ఈ పూర్తి మీ సమస్య అన్నిటికీ కూడా సమాధానం కింద ఉన్నటువంటి నెంబర్ని మీరు సంప్రదించినట్టయితే కనుక మీరు తెలుసుకోవడం అనేటువంటిది ఈజీ అవుతుంది కేవలము అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారికి అది కూడా గోచార రీచ మాత్రమే చెప్తున్నాను దీన్ని గుర్తుపెట్టుకొని గోచార రీచ మాత్రమే అక్టోబర్ నెలలో ఏ విధమైనటువంటి మార్పులు జరుగుతున్నాయనే విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి ధనసరాశి ధనసు రాశి వారికి ఈ అక్టోబర్ నెలలో కొంచెం ఇబ్బందిదాయకంగా ఉన్న అక్టోబర్ చివరంతంలో ఆనందదాయకమైనటువంటి ఫలితాలు చూస్తారు మొదటి మూడు వారాలు కూడా ఏ పనిలో అడుగు పెడతామన్నా ఒక కన్ఫ్యూజ్ మైండ్ అనేటువంటిది ఏర్పడుతుంది చేయబోయిన పర్వాలేదులే చేస్తే ఏమవుతుందిలే కాలమే నిర్ణయం తీసుకుంటుంది మనం ఎందుకు ఇంత శ్రమపడాలా అనేటువంటి ప్రశ్నార్థకమైన జీవితాన్ని మూడు వారాలు గడుపుతారు చివరి వారంలో మాత్రం చెయ్యాలి ఇది చేస్తేనే నాకు ఉంటుంది అనేటువంటి ఒక నిర్ణయానికి అయితే మాత్రం ఖచ్చితంగా వస్తారు ఏ పనన్నా సరే బద్ధకం అనేటువంటిది ధనుసు రాశి వారికి అక్టోబర్ నెలలో జరుగుతుంది రాజకీయంలో ఉన్న వారికి కాస్త ఊరట కలుగుతుంది కేడర్ మిమ్మల్ని గుర్తిస్తుంది జనాల్లో గౌరవం పెరుగుతుంది విద్యార్థుల జ్ఞాపక శక్తి తగ్గుతుంది అయినా కూడా మీకంటూ ఒక ప్రత్యేకతని మీరు చూపించడం జరుగుతుంది ఇక రియల్ ఎస్టేట్లో స్టాక్ మార్కెట్లో ధనం పెట్టే వారికి మాత్రం మంచి అవకాశం అది కూడా అక్టోబర్ పదకొండవ తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో కనుక పెట్టుబడి పెట్టండి ఇబ్బంది ఏం కలగదు నష్టం కూడా పోరు వ్యాపారం ప్రారంభం చేద్దాం అనుకుంటే మాత్రం ప్రత్యక్షంగా చేయండి పళ్ళకు సంబంధించి బిజినెస్ కానీ లేదా ఆటోమొబైల్స్ కానీ లేదా కాస్మెటిక్స్ కానీ లేదా తోళ్ళ పరిశ్రమలు కానీ ఈ నాలుగు మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది ఇక భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ ఎవరైతే కోర్టు వరకు వెళ్తారో ఈ నెల కూడా మీకు ఓరట లభించదు దాన్ని వాయిదా వేసే అవకాశాలు ఎక్కువ లభిస్తున్నాయి సంబంధితమైనటువంటి వ్యాపారాల్లో అడుగు పెట్టడం మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకోవడం ఖచ్చితంగా ధనుసరాశి వారికి ఈ నెల జరుగుతుంది తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది కొన్ని కారణాల వల్ల ఎక్కువ శాతం మధ్య దళారులు పర్సంటేజ్లు ఎక్కువ తిని మీకు కొద్దిగా మాత్రం అందజేస్తారు సరిలే ఎంత వస్తే అంతేలే అని మీలో మీరు రాజీ పడేటువంటి అవకాశం లభిస్తుంది ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి వారికి ఎప్పటి నుంచో ఈ బిజినెస్ చేద్దాం అనుకుంటే కనుక ఆ బిజినెస్కి సంబంధించి అన్ని అవకాశాలు మీకు లభిస్తాయి ఆడవారి విషయానికి వస్తే ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగే అవకాశం ఎక్కువ లభిస్తుంది ఎవరైతే గర్భిణీ కావాలి అనేటువంటి ఆలోచనలతో ఉన్నారో వారి ఈ నెలలో గర్భం దాల్చకుండా ఉండడం మంచిది శిశువు కొన్ని ఇబ్బందులు పడడం వల్ల మీరు గర్భంలోనే కొన్ని అశుభమైనటువంటి వార్తలు వినడం జరుగుతుంది వివాహయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి మంచి అవకాశం లభిస్తుంది చక్కటి వరుడు మీరు అనుకునేటువంటి విధంగానే అన్ని ప్రొఫైల్స్ కూడా చక్కగా మీకు రావడం దాంట్లో ఏదన్నా ఒకటి ఖచ్చితంగా ఈ నెలలో పూర్తవడం జరుగుతుంది ఇక ధనుసు రాశిలో ఉన్నటువంటి ఆడవారు స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని అభివృద్ధి చెందించుకుంటుంటారు బంగారాన్ని కొనుగోలు చేస్తారు బంగారాన్ని కోల్పోయే అవకాశం కూడా ఎక్కువ లభిస్తుంది అంటే దొంగలు పాలయ్యేటువంటి అవకాశం ధనసు రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది ఇక ఆరోగ్య విషయానికి వస్తే తల నరాలకు సంబంధించి లేదా తొడభాగంలో నరాలకు సంబంధించి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి ప్రమాదాలు జరిగినప్పుడు ఈ కన్ను దగ్గర కన్ను దగ్గర నుంచి ఈ తల వరకు కూడా కొంచెం ఇబ్బంది కలిగి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి అవకాశం లేదా తొడ ఎముక విరిగిపోయేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి శత్రువులు అనేటువంటి వారు ఎక్కువ అవుతారు మిత్రులు అనేటువంటి తగ్గిపోవడం నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తులు ఎక్కువ మీకు అక్టోబర్ రెండో వారం నుంచి ప్రారంభమవుతూ ఉంటారు ఈ ధనుసు రాశి వారు ఉన్నతమైనటువంటి స్థితిగతులు పొందడానికి మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలియజేసుకోవడానికి కింద స్క్రూలౌతల నెంబర్ని సంప్రదించండి మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోండి గోచార రీత్యా మీ యొక్క స్థితిగతుల నుంచి బయటపడి ఒక స్థిరమైనటువంటి వ్యవస్థను ఏర్పరచుకోవాలంటే ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం అందులోనూ గులాబీ పుష్పాలతో ఆదివారం రోజున అష్టకం చదువుతూ లేదా సుబ్రహ్మణ్య కవచాన్ని చదువుతూ స్వామివారికి ఎర్రటి పుష్పాలు సమర్పించడం మంచిది ప్రతి నిత్యము పటికీ బెల్లం నైవేద్యంగా సమర్పించండి కుదిరితే సుబ్రహ్మణ్యేశ్వర వారి యొక్క దేవాలయంలో ప్రతిరోజు కూడా ఏడు పరక్షణలు చేసి ఒక కొబ్బరిగా నైవేద్యంగా సమర్పించండి చక్కగా ఈ నెలంతా కూడా ధనుసు రాసి వారిని వల్ల దేవసేన స్వామి వారు రక్షిస్తూ ఉంటారు